శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను ముందుగానే చెప్పాను కదా, నేను జమ్మూ కాశ్మీర్ వెళ్తాను, అక్కడ మాతా వైష్ణోదేవి ఆలయాన్ని, ఆ అమ్మవారిని దర్శించుకొని శక్తిపీఠాన్ని దర్శించుకుంటాను అని చెప్పాను. అసలు నిజంగా శక్తిపీఠం అంటే మనకున్నటువంటి అష్టాదశ శక్తిపీఠాలలో ఒక్కసారైనా జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకోండి. నేను నిజంగా చెప్తున్నానండి, ఎంత అద్భుతం అండి. ఆ యొక్క కొండలు ఎక్కుతున్నప్పుడు ఎంత ఆనందం, ఎంత సంతృప్తి కలిగింది, మానవ జీవితానికి ఇది చాలు అనిపించింది. ఆ స్థల పురాణంలో నాకు అక్కడ ఆ ప్రదేశం తిరిగినప్పుడు కూడా ఎంత ఒళ్ళంతా కూడా పులకరించిపోయిందండి. ఆ కొండ మీద కాలు పెట్టినప్పుడు మనకున్నటువంటి కర్మలన్నీ తొలగి మనకు అమ్మవారి అనుగ్రహం కలిగి మనకు కొన్ని శక్తులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. కాబట్టి నేను అక్కడికి రావడానికి కారణం ఏంటంటే, నేను మే నాలుగో తారీఖున శనిహోమం జరిపిస్తున్నాను. ఆ శనిహోమం ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి తప్పకుండా. ఈ శనిహోమానికి ఒక ప్రత్యేకత ఉంది. పుష్కర సమయంలో శనిహోమం జరిపిస్తున్నాను. ఈ సంవత్సరం నవనాయకుల ఫలితాల్లో కూడా నాలుగు కీలకమైనటువంటి శాఖలు శనీశ్వరుని. ఎంతో అద్భుతం. ఇవన్నీ ఎంత అద్భుతాలో తెలుసా, అది చాలా అద్భుతం అండి. మరి ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ మీరు రాదండి. ఒక్కసారి వీలైతే మీరు శని హోమం జరిపించుకునే ప్రయత్నం చేయండి. దేశ విదేశాలలో ఉన్నా పర్వాలేదు, మీరు తప్పకుండా మీ గోత్రనామాలు పంపిస్తే నేను శని హోమం జరిపిస్తాను. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ పుష్కర వాటర్, ఈ నర్మదా నది పుష్కర వాటర్ కూడా నేను తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి, నేను ఈ శని హోమం జరిపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను తప్పకుండా పంపిస్తాను. శని ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చాడండి. మళ్ళీ ఇక్కడ శని మనకు మీనరాశిలోకి వెళ్ళిపోతే మళ్ళీ మనం చేయడానికి ఉండదు శని హోమం, ఇదే ఫైనల్. ఎందుకంటే మకర రాశిలో ఉన్నప్పుడు నేను శని హోమం చేయలేదు, కేవలం కుంభరాశి లాభస్థానంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే శని హోమం చేశాను. కాబట్టి పేరు పేరున అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని నడుస్తున్న మకర, కుంభ, మీన, వృశ్చిక, కర్కాటక రాశుల వారు తప్పకుండా ఈ శని హోమం చేయించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.